Audio Jungle.
నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధానాంశాలు. మత్తు పదార్థాల నిర్మూలన మనందరి బాధ్యత అని చేర్యాల ఎక్సైజ్ సిఐ నరసింహులు పిలుపు. చేర్యాల, కొండపాక ఎక్సైజ్ సిబ్బంది నిర్వహణలో పలు అవగాహన కార్యక్రమాలు. గంజాయి, డ్రగ్స్ వంటివి వ్యక్తిగత జీవితాన్ని మాత్రమే కాకుండా సమాజాన్ని నాశనం చేస్తాయని, వీటి నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకొచ్చి పోరాడాలని Cheriyal excise circle inspector P Narasimhulu పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో మత్తు పదార్థాల వ్యతిరేక వారోత్సవాల్లో భాగంగా సోమవారం చేర్యాల మరియు కొండపాకలోని కళాశాలల ప్రాంగణాలలో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమిత్ర జూనియర్ కళాశాల, శ్రీకృప ఫార్మా మరియు హార్టికల్చర్ సైన్సెస్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. సదస్సులో మాట్లాడిన సిఐ నరసింహులు మాట్లాడుతూ, పరిమితులు మరిచి మత్తు పదార్థాలకు బానిసలైన యువత భవిష్యత్తును చీకటిలో నెట్టేసుకుంటున్నారని, ఇది తక్షణమే ఆపాలి. ఈ భయంకరమైన వ్యసనాలపై ప్రభుత్వంతో పాటు ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి అని, విద్యార్థులు స్పష్టమైన లక్ష్యాలను సాధించాలంటే మత్తు పదార్థాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ దూరంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సురేష్, ఎస్ఐ సువర్ణ, కళాశాలల యాజమాన్య సభ్యులు తిరుపతి రెడ్డి, ఆరోగ్యరెడ్డి, శ్రీనివాసులు, రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి సే నో టు డ్రగ్స్ అనే నినాదంతో ప్రమాణం చేయించారు. పోటీల ప్రపంచంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మత్తు పదార్థాల బానిసలుగా మారకుండానే ముందుకు సాగాలని, యువతకిది అత్యవసరమని సందేశంగా ఉండాలని అధికారులు స్పష్టం చేశారు.
గాంజా చాక్లెట్ రూపకంగా కానీ లేకుంటే వేరే ఇతర మత్తు పదార్థాలను ఎప్పుడైతే సేవిస్తామో దాన్ని ఆ సమయం లోపల అది టేస్ట్గా ఉండడము, వ్యసనానికి గురి కావడం వల్ల తొందరగా అడిక్ట్ అయ్యి అది లేని స్థాయి. విద్యా సంస్థలలో విద్యార్థి విద్యార్థులకు డ్రగ్స్ యొక్క దుష్ప దుష్ప్రభావాల గురించి తెలియజేయాలని ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా ఈ సాయంకాల సమయమున మీ యొక్క కాలేజీలో ఈ డ్రగ్ అబ్యూజ్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది.
గత త్రీ ఇయర్స్ నుంచి కళాశాలలో ఈ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందుకు సహకరిస్తున్నటువంటి కళాశాల యాజమాన్యానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం రోజు ఆ న్యూస్ పేపర్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఈ డ్రగ్స్, గాంజా, కోకెన్ అనే పదాలు మనము చూస్తూనే ఉంటాం. ఒక ఫార్మర్ స్టూడెంట్స్గా మీకు కూడా ఎక్కువ అవగాహన ఉంటుంది.
ఈ డ్రగ్స్ నిర్మూలనకు సంబంధించి మా డిపార్ట్మెంట్ తరఫున ప్రధానంగా ఒక రెండు విధాలైన అప్రోచెస్ని మేము పాటిస్తున్నాం. ఒకటి ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్. ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించి ఈ గంజాయి, ఈ డ్రగ్స్ కన్జ్యూమర్స్ మరియు ఈ డ్రగ్స్ సంబంధించిన స్మగ్లర్స్ పై విజిలెన్స్ పెంచడం ద్వారా డ్రగ్స్ను వారి నుండి సీజ్ చేసి వారిపైన కేసెస్ నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం. దీనికి సంబంధించి మా ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయి, జిల్లాకు సంబంధించి టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఉన్నాయి, స్టేట్ లెవెల్లో కూడా ఎస్టీఎఫ్ లాంటి బృందాలు ఉన్నాయి. రెండవది అవగాహన కార్యక్రమాలు. అంటే వివిధ కళాశాలలో, పాఠశాలల్లో ఈ డ్రగ్స్ వల్ల జరిగేటువంటి ఇల్ ఎఫెక్ట్స్ గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా యువత ప్రధానంగా ఈ డ్రగ్స్ బారిన పడకుండా వారిని కాపాడడం. ఎందుకంటే రీసెంట్గా మా డిపార్ట్మెంట్ వారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, లేదంటే యాంటీ నార్కోటిక్ బ్యూరో గారు కానీ వాళ్ళు డిటెక్ట్ చేసిన కేసులలో ఎక్కువ శాతం మంది టీనేజ్ పిల్లలు, యువత మాత్రమే ఎక్కువ వాళ్ళు ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఎందుకంటే ఈ డ్రగ్స్ స్మగ్లర్స్ కూడా మెయిన్గా ప్రధానంగా యువతనే టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే యూత్లో, యూత్ పీపుల్లో కొంత కొంత కొత్తదనాన్ని కోరుకునే ఆలోచన దృక్పథం ఉంటుంది. ఏ విషయానికైనా తొందరగా అట్రాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఈ డ్రగ్స్ వల్ల జరిగే ఇల్ ఎఫెక్ట్స్ గురించి కానీ, వాళ్ళు భవిష్యత్తులో ఈ డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం వల్ల, ఈ డ్రగ్స్ స్మగ్లింగ్ చేయడం వల్ల ఫేస్ చేయాల్సిన లీగల్ ఇష్యూస్ గురించి కూడా వారికి ఎక్కువగా అవగాహన ఉండదు. కాబట్టి ఆ స్మగ్లర్స్ కూడా ఈ యూత్నే ప్రధానంగా టార్గెట్ చేస్తున్నారు.
ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే drug abuse. Drugs అంటే మామూలుగా మనం ట్రీట్మెంట్కి యూజ్ చేసే పారాసిటమాల్ ఇలాంటివి కాకుండా ఈ narcotic drugs and psychotropic substances అనేవి చాలా అంటే మన మూడ్ స్వింగ్స్ని ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. ఎట్లా అంటే ఇవేమో బాడీని కొంచెం ఎఫెక్ట్ చేస్తాయి, బాడీలో అన్హెల్దీ ఏమైనా ఉంటే దాన్ని క్యూర్ చేస్తాయి. కానీ ఎన్డీపీఎస్ డ్రగ్స్ ఏం చేస్తాయంటే మూడ్ స్వింగ్స్, మనకి హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్ అనేటివి ఉంటాయి కదా, ఆ హ్యాపీ హార్మోన్స్ యొక్క రిలీజ్ని ఎఫెక్ట్ చేస్తాయి. దానివల్ల ఏంటంటే మన బాడీ, మన మెంటల్ కండిషను, ఈ బోత్ రెండు బ్యాలెన్స్ కోల్పోతాయి. మనం చేసేదేమి ఎవరికి అర్థం కాదు అసలు. డ్రగ్స్ ఎవరైనా దాని డ్రగ్స్ బారిన ఎవరైనా పడి ఉంటే ఈ డ్రగ్స్ తీసుకున్న పర్సన్ అనేటోళ్ళు అబ్నార్మల్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. మన దగ్గర మనతో పాటే ఉంటారు కానీ ఆయన కరెక్ట్ ఫోకస్ చేయలేరు, కరెక్ట్గా స్టడీ మీద ఫోకస్ చేయలేరు, కరెక్ట్గా ఏ వర్క్ చేసినా కూడా ఏ పని మీద కూడా ఫోకస్ చేయలేరు. చాలా అబ్నార్మల్గా ఉంటారు. సొసైటీలో ఏంటంటే ఇప్పుడు ఇట్లాంటి పర్సన్స్ పెరిగిపోతున్నారు. ఇంతకుముందు ఎక్కడో జరిగిన ఈ డ్రగ్ ఇష్యూస్, డ్రగ్స్ తీసుకోవడము, డ్రగ్స్ పండించడము, ఇలాంటివన్నీ ఎక్కడో చూసి మనము నే తెలుసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఏంటంటే గ్రామ గ్రామాలలో ఈ డ్రగ్స్ అనేటివి పాకిపోయినాయి. అట్లా చాప కింద నీరు లెక్క మొత్తం అన్ని గ్రామాలకు వ్యాపించేసినాయి. ఈ రోజు ఈ డ్రగ్స్ కనుక ఈ స్ప్రెడ్ అనేది మనం కంట్రోల్ చేయలేకపోతే రేపు ఫ్యూచర్ జనరేషన్స్లో పిల్లలందరూ ఈ డ్రగ్స్ బారిన పడతారు.
డ్రగ్స్ అవేర్నెస్లో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారము చేర్యాల పట్టణంలోని సుమిత్ర కాలేజ్ సుమిత్ర జూనియర్ కాలేజ్లో డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇట్టి సమావేశానికి మన కాలేజీ యాజమాన్యము మరియు మా యొక్క ఎక్సైజ్ సిబ్బంది ఎస్ఐ సురేష్ గారు, ఎస్ఐ సువర్ణ గారు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మధ్యాహ్న కాల సమయమున శుభాభివందనలు తెలియజేస్తున్నాను. డ్రగ్స్కి సంబంధించి ముఖ్యంగా ఎవరైతే మన జీవితంలో డ్రగ్స్ అనేది ఒక పెనుభూతంలాగా తయారయ్యి సమాజాన్ని డ్రగ్స్ బారిన పడడం వల్ల వారి యొక్క జీవితాలు నాశనం అవుతున్నాయని ప్రభుత్వం వారి వాటి వాటి నుండి రక్షించడానికి గాను అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయాలని కృతనిశ్చయంతో ముందుకు సాగుతున్నది. అట్టి సందర్భంన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ డ్రగ్స్ బారి నుండి తమ జీవితాలను కాపాడుకొని భవిష్యత్తులో భవిష్యత్తులో మీ యొక్క జీవితాలను ఉన్నత స్థానానికి చేర్చుకో చేరుకోవడానికి గాను నిశ్చయించుకోవాలని ఎక్సైజ్ శాఖ సంద ఎక్సైజ్ శాఖ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.